Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు అయితే మా ఇద్దరు పిల్లలకైతే శారీస్ అయితే కడుతున్నా అనమాట. ఎందుకంటే వీళ్ళైతే ఎప్పటి నుంచో అడుగుతున్నారు అనమాట, చీరలు కట్టి అయితే Reels చేస్తామని చెప్పేసి. అందుకే ఈరోజు అయితే పిల్లలకి హాలిడే ఉంది కాబట్టి హాఫ్ డే అయితే స్కూల్ ఉందన్నమాట. ఈరోజు వీళ్ళిద్దరికి శారీస్ కట్ట అయితే మంచిగా రెడీ చేసి షార్ట్ వీడియోలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎట్లా రెడీ చేస్తాను అయితే చూడండి గైస్ ఈ వీడియోలో. నా వీడియో ఫస్ట్ ఇప్పుడైతే ఎవరైతే చూస్తారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పిల్లలతో అయితే మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు కూడా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి గైస్. ఇప్పుడైతే పిల్లల్ని అయితే రెడీ చేద్దాం, చూసేయండి. సరేనా? రెడీ చేద్దాం. ఏ శారీ కావాలి మీకు? రెండు సేమ్ శారీలు అనమాట. ఇవి వచ్చేసి వీళ్ళకి లాంగ్ ఫ్రాక్ కుడదామని చెప్పేసి సేమ్ శారీ తీసుకొచ్చిన అనమాట. ఇవి ఒకసారి అయితే శారీస్ కట్టిన తర్వాత వాళ్ళకైతే లాంగ్ ఫ్రాక్ అయితే కుడదామని చూస్తున్నాను. బ్లూ కలర్ ఎవరికి? నీకా? రెడ్ నీకా మమ్మీ? ఇవి ఇవి టీ షర్ట్స్ అనమాట. వీటిపైకి కడుతున్నా అనమాట. వైట్ కలర్ వచ్చేసింది అనమాట బ్లౌజు. వీళ్ళకైతే బ్లౌజ్ లేవు, ఈ టీ షర్ట్ పైనే కడతాను. చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పెద్దమ్మకైతే ఫస్ట్ శారీ కడతా అనమాట. నెక్స్ట్ మా చిన్నమ్మాయికి కడతా. ఓకేనా విని? ఫస్ట్ అక్క కట్టిన తర్వాత నీకు కడతా. ఓకే, అడి కూర్చోపో. రెడ్ కలరా? ఇప్పుడైతే ఈమెను రెడీ చేస్తాను అనమాట. కొంచెం సైడ్ జరుగు మమ్మీ, అటు జరుగు.
ఫ్రెండ్స్ నాదైతే ఫినిష్ అయిపోయింది. మా చెల్లె చీర కట్టుకుంటుంది ఫ్రెండ్స్, మా మమ్మీ కడితే చూసాం ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే మా చిన్నమ్మాయికి అయితే కడతా అనమాట. మా పెద్దమ్మాయికి ఆల్రెడీ శారీ కట్టేసిన, రెడీ చేస్తా. తర్వాతకి ఈమెకు కూడా చీర కట్టిన తర్వాత అయితే ఇద్దరికి ఒకసారి మేకప్ చేస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఇద్దరికైతే శారీస్ అయితే కట్టిన అనమాట. ఇప్పుడైతే వీళ్ళకైతే మేకప్ అయితే చేస్తా, సరేనా?
ఫ్రెండ్స్, చిన్నది చీర అయితే కంప్లీట్ అయిపోయింది. మా మమ్మీ ఇప్పుడు మేకప్ చేస్తుంది, చూసాం ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, శారీ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మేకప్ అయితే చేస్తున్నా, ఓకేనా మమ్మీ?
ఫ్రెండ్స్, నా మేకప్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్.
కింద కొంగు బాగా నువ్వు
ఫ్రెండ్స్, నా మేకప్ అయితే కంప్లీట్ అయింది. నేను ఎలా ఉన్నానో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బాగున్నా బాగున్నా, సూపర్ ఉన్నావు. దా విన్ని నువ్వు రా.
నేను చెప్తున్నా కాబట్టి కింద కామెంట్ చేసి తెలుసా.
అంతే అంతే కరెక్టే. దా
నన్ను చీర కట్టినాక ఇగో సగర పెడతావా?
పెడతా, నువ్వు చెప్పయ్యా. కమ్మలు అవే, అవి తీయనికి రాదు.
అవును.
చూడండి ఫ్రెండ్స్, ఇద్దరికైతే శారీస్ కట్టిన అట్లనే హెయిర్, మేకప్, ఇవి సౌరాలు అనమాట. చిన్నప్పటివి ఇవి, ఇప్పుడైతే యూజ్ అయినాయి అనమాట.
పప్పి
ఇప్పుడైతే ఫ్లవర్స్ అయితే పెడుతున్నా,
పప్పి గాజులేవా?
వేస్తా
లాస్ట్ ఇంకా ఇంకా దండలు కూడా వేయాలి.
జుట్టి. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ మళ్ళీ
ఎట్లుంది?
బాగుంది. ఈమె హెయిర్ అనేది ఇట్లా లోపలికి పెట్టి పక్క పినిస్ అయితే పెట్టిన ఫ్రెండ్స్, ఇట్లా హెయిర్.
కట్ చేస్తాను కదా.
ఓకే, చెల్లకు పెడతా. జరు నువ్వు జరు. చూడండి ఫ్రెండ్స్, ఈమెకు కూడా సేమ్
ఎట్లా
అయిపోయింది ఫ్రెండ్స్.
గాజులు గాజులు ఇంకా దండలు ఉన్నాయి.
వైట్ కలర్వి ప్రతి ఏమంటారు లంగా జాకెట్ల మీదకి ఇవే యూజ్ అవుతాయి అనమాట. ఇప్పుడు శారీ మ్యాచింగ్ అయితే అని చెప్పేసి ఇవి వేస్తున్నా వైట్ కలర్వి. అయిపోయింది ఫ్రెండ్స్. దా చూడండి ఫ్రెండ్స్, రెడీ అయితే అయిపోయారు. ఎలా ఉన్నారో కామెంట్ చేయండి అండ్ ఎవరు బాగున్నారో కూడా కామెంట్ చేయండి గైస్. ఈమె పేరు, పెద్దమ్మ పేరు రిషిక. నీ పేరు ఏం పేరు? యశస్విని. రిషిక యశస్విని నేమ్ కూడా పెట్టండి, ఎవరు బాగున్నారో చెప్పండి గైస్. ఇప్పుడైతే వీళ్ళనైతే Reels అయితే తీపిస్తున్నా చూడండి. షార్ట్ వీడియోలో మంచి మంచి వీడియోస్ అయితే తీపిస్తున్నా. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా గైస్? ఇప్పుడైతే ఈ వీడియో అయితే చూస్తున్నారు కదా, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు, ఓకేనా? చెప్పురి, ఏమైనా చెప్తారా?
అసలే
ఎట్లున్నా ఫ్రెండ్స్ అని అడుగు.
ఫ్రెండ్స్ నేను ఎట్లున్నా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అట్లనే నేను కూడా పెట్టలేము ఫ్రెండ్స్.
నువ్వు
ఇది
చెప్పు,
చెప్పు.
నేను ఎట్లున్నానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అని.
నేను ఎట్లున్నా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎట్లా అయినా మా ఇద్దరికి లైక్ చేయండి ఫ్రెండ్స్.
అబ్బో, మా ఇద్దరికంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరికంటే లైక్ చేయండి.
అబ్బో
చిన్న పాప అయితే అడిగింది అనమాట, లైక్ చేయండి ఖచ్చితంగా, ఓకేనా ఫ్రెండ్స్?
సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.
ఇక ఈ వీడియో అయితే ఇక ఇప్పటికైతే కంప్లీట్ చేస్తున్నాను అనమాట, ముగిస్తున్నాను, ఓకేనా friends? Bye bye friends, bye ఎప్పుడు బాయ్.
బాయ్.